Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్గా ఈజీగా పిల్లలకు టిఫిన్ బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఒక స్నాక్ ఐటమ్ అయితే చూపించబోతున్నాను. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 4-5 వెల్లుల్లి, అలాగే 2-3 పచ్చిమిర్చి, అలాగే ఒక కొంచెం కొత్తిమీర వేసి, కొంచెం సాల్ట్ వేసి, కొంచెం వాటర్ వేసి పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకొక ప్లేట్లో అయితే పెరుగు తీసుకోవాలన్నమాట. దీన్ని మంచిగా క్రీమ్ లాగా బీట్ చేసుకోవాలి మీకు కావాలనుకుంటే, లేకపోతే అలాగైనా వేసేసుకోవచ్చు. మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని పెరుగులో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కావాలనుకుంటే మీకు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, వద్దనుకుంటే అవసరం లేదు. ఒక దోశ పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, బ్రెడ్ స్లైసెస్ దీనిలో డిప్ చేయాలన్నమాట. పెరుగులో డిప్ చేసి కొంచెం జాగ్రత్తగా డిప్ చేయాలి, ఎందుకంటే పెరుగులో వేసిన వెంటనే అవి సాఫ్ట్ అయిపోతుంది అనమాట మనకు బ్రెడ్ అనేది. అందుకని కొంచెం జాగ్రత్తగా పెరుగులో ఒక 2-3 సార్లు ఈ విధంగా డిప్ చేసేసుకున్న తర్వాత దోశ పెనం పైన అయితే వేసి ఫ్రై చేసేసుకోవాలి. తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా తీయాలన్నమాట, ఎందుకంటే పెరుగు అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటుంది అది. ఈ విధంగా మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ విధంగా పెరుగులో డిప్ చేసేసుకొని వేసుకోవచ్చు. మీకు ఇలా కాకుండా ఉండాలంటే ఆ పెరుగును బీట్ చేసేసుకోవాలన్నమాట బాగా. అలా బీట్ చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇక్కడ మనకు రిటర్న్ టర్న్ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఒక 2 స్పూన్లతో టర్న్ చేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. దీన్ని garlicbread అంటారనమాట. మనము ఎగ్ బ్రెడ్ ఎలా చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ Garlic, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్ అనమాట. పిల్లలకు స్నాక్స్ లాగా బాక్స్లో అప్పటికప్పుడు చేసి పంపించవచ్చు. ఓన్లీ మనకు ఇంట్లో బ్రెడ్ ఉంటే సరిపోతుంది, ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వారంటే మా ఛానల్